చూడండి, చుట్టూ ఉధృతంగా ప్రవహిస్తున్న munneru vagu మధ్యలో చిక్కుకున్న తొమ్మిది మంది. ఈ తొమ్మిది మందిని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సురక్షితంగా బయటకు తీసుకొచ్చాయి. ఖమ్మంలోని ప్రకాష్ నగర్ బ్రిడ్జి వద్ద ఆదివారం ఉదయమే తొమ్మిది మంది చిక్కుకున్నారు. వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో వారిని రక్షించేందుకు ఎవరూ సాహసించలేదు. ప్రభుత్వ వర్గాలు కూడా వీరిని రక్షించడంలో అలసత్వం వహించారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉంటే రాత్రి పది గంటల తర్వాత వరద ఉధృతి కాస్త తగ్గడంతో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. జేసీబీ సహాయంతో వారిని రక్షించారు. దాదాపు పన్నెండు గంటల పాటు వారు అదే బ్రిడ్జిపై చావు భయంతో బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. చివరికి వారిని రక్షించడంతో అక్కడున్న వారంతా ఊపిరి పీల్చుకున్నారు.